అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన చికెన్ గ్రేవీ ఫ్రై. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చపాతీ, పుల్కా, రైస్, నాన్, బిర్యానీ, టమాటా పప్పు, టమాటా రసం దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. ఇంకా ఆలస్యం పదండి, మన కిచెన్లోకి వెళ్ళిపోదాం.
అయితే నేను ఒక అరకిలో దాకా చికెన్ అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగాక ఒక ఐదు నిమిషాలు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టండి. నానబెట్టాక ఒకసారి కడిగేయండి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా వేయించి పొడి చేసిన సోంపు పొడి, ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా పట్టించండి. ఇలా కలిపిన ఈ చికెన్ని ఒక గంట పక్కన పెట్టేయండి. మీ దగ్గర టైం కనుక ఉంటే గంట పక్కన పెట్టండి, లేకపోతే ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజుది ఒక ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా బారుగా పొడుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని మంచి బ్రౌన్ కలర్లో వేగనివ్వండి, కాస్త హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ ఉల్లిపాయలు అనేవి మంచి బ్రౌన్గా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని వేసేసుకోండి. ఈ బ్రౌన్ ఆయిల్లో ఈ చికెన్ని ఒక్కసారి కలిపేసుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా వేయించండి. ఇలా వేయించడం ద్వారా మన చికెన్ అనేది కాస్త జ్యూసీ జ్యూసీగా తినేటప్పుడు సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో ఇలా ఉడికించాక పైనుంచి కొద్దిగా పుదీనాని వేసుకోండి. మన చికెన్ల నుంచి నీళ్ళు వస్తాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాను ఈ పుదీనాని ఈ చికెన్లో కలిపేసుకొని మనం ఒక లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని పెట్టుకొని మనం ఉడికించుకుందాం. ఈ చికెన్లో వచ్చిన ఈ నీళ్ళన్నీ కాస్త డ్రై అయిపోయేదాకా మనం ఉడికించుకుందాం. ఆయిల్ పైకి వచ్చేదాకా మధ్య మధ్యలో కలుపుతా ఉడికించుకోండి. ఒక పది నిమిషాలు ఉడికించాక మన చికెన్ ఫ్రై అనేది ఇలా కాస్త గ్రేవీగా రెడీ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పైనుంచి కాస్త క్రష్ చేసుకున్న కసూరి మేతిని వేసుకోండి. కసూరి మేతి వేశాక ఒక్కసారి కలిపేసుకోండి. మనం ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నది గ్రేవీ చికెన్ ఫ్రై కదా ఫ్రెండ్స్, కాస్త గ్రేవీ గ్రేవీగానే ఉండాలి. మనం ఇంకా రెండు మూడు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేస్తామనగా కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకోండి. ఒక్కసారి ఉప్పు టేస్ట్ చూసుకోండి. ఉప్పు ఏమన్నా తగ్గినట్టయితే ఇప్పుడు ఇదే స్టేజ్ మీద వేసేసుకోండి. మనం కసూరి మేతి నిమ్మరసం వేసేసాం కదండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఆ గ్రేవీ చికెన్ ఫ్రైలో నుంచి కాస్త ఆయిల్ పైకి వచ్చాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరని వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకొని ఎంతో రుచికరమైన గే గ్రేవీ చికెన్ ఫ్రై రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం Gudivada vantalu S G V Vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట మీద యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.